అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో చికెన్ మసాలా తయారీ చూద్దాము. నేను ఇక్కడ చెప్పిన ఇంగ్రీడియంట్స్ని నేను చెప్పిన కొలతలతో పర్ఫెక్ట్గా చేశారంటే బ్రాండెడ్ చికెన్ మసాలా కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చికెన్ మసాలాని చికెన్ కర్రీస్ ఫ్రైస్లోకి వేసుకుంటే కూర గుమగుమలాడుతూ ఉండడమే కాకుండా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, దీని తయారీ చూద్దాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా దీనికి కావాల్సింది కాశ్మీరీ రెడ్ చిల్లీస్ అండి. ఇవి ఒక 15 నుంచి 20 వరకు తీసుకుని స్టవ్ మీద కడాయి పెట్టి డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి దాల్చిన చెక్కని చిన్న చిన్న ముక్కలుగా చేసి 6 టేబుల్ స్పూన్స్ కొలుచుకుని వేసుకోండి. గ్రామ్స్లో వచ్చేసి 20 గ్రాములు అన్నమాట. ఇప్పుడు ఇదే కడాయిలోకి 3 టేబుల్ స్పూన్ల లవంగాల్ని తీసుకోండి. గ్రామ్స్లో వచ్చేసి 20 గ్రాములు. అనాస పువ్వులు అదేనండి స్టార్ ఫ్లవర్స్ 20 తీసుకోవాలి. గ్రామ్స్లో వచ్చేసి 20. నల్ల యాలకులు 2, జాపత్రి 2 తీసుకోండి. ఇలా ఫుల్గా ఉన్న ఫ్లవర్స్ అయితే 2 తీసుకోండి. వీటిని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ వేయిస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి పచ్చ యాలకుల్ని తీసుకుని 80 వరకు వేసుకోండి. అలాగే ధనియాల్ని 3/4 కప్ అంటే ముప్పావు కప్పు తీసుకుని, అంటే గ్రామ్స్లో వచ్చేసి 40 గ్రాములు అనమాట, ఇందులో వేసుకోండి. జీలకర్ర వచ్చేసి 3 టేబుల్ స్పూన్స్ తీసుకోండి. ఇందులోకి 5 వరకు బిర్యానీ ఆకులు తీసుకోండి. ఇవి మీడియం సైజులో ఉండాలన్నమాట. 2 స్టోన్ ఫ్లవర్స్ని తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ నల్ల మిరియాలు, 1 టీ స్పూన్ సోంపు, 2 ఇంచుల డ్రై జింజర్ అదేనండి సొంటి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే జీడిపప్పు వచ్చేసి 4 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి, అంటే పావు కప్పు అన్నమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. దీన్ని 2 మినిట్స్ పాటు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసే ముందు గసగసాలు 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇలా వేసుకుని ఇందులోకి కరివేపాకుని ఇలా నీడని ఎండబెట్టుకున్న కరివేపాకు అండి, ఇది హాఫ్ కప్ వరకు వేసుకోవాలి. ఇలా కరివేపాకుని వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇవి మరీ వేగనవసరం లేదండి, మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేడిగా అయితే సరిపోతాయి అన్నమాట. మళ్ళీ ఎక్కువ వేగినట్లయితే వీటి స్మెల్ మారిపోతుంది, తక్కువగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇవి బాగా చల్లారనివ్వండి. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. ఈ చికెన్ మసాలా మనకి ఫ్రిడ్జ్లో ఉంటే సంవత్సరం పాటు ఉంటుంది. అదే బయట ఉంటే 4 మంత్స్ టు 6 మంత్స్ వరకు ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని చికెన్ ఫ్రైస్లోకి, చికెన్ కర్రీస్లోకి వాడుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మసాలాని ఒక ప్లేట్లోకి తీసుకుని ఆరబెట్టుకోవాలన్నమాట. అంటే వేడంతా పోయే వరకు ఆరబెట్టుకుని తర్వాత మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి స్టోర్ చేసుకోవాలి. దీన్ని బయటన్నా ఉంచుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా friends, chicken masala recipe. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends. Thank you.